ఎచ్చెర్లలో కళా వెంకట్రావు టికెట్కు ఎక్కడ ఎసరు పెడతారనే ఉద్దేశంతోనే ఆ పార్టీకి చెందిన కలిశెట్టి అప్పలనాయుడుపై నిన్న జరిగిన శంఖారావం సభలో ఆయనపై దురుసుగా వ్యవహరించిన తీరు చూస్తే కళా వెంకట్రావు తీరు ఎలాంటిదో అర్థమవుతుందన్నారు. నియోజకవర్గంలో కలిశెట్టి మనుగడ లేకుండా చేయాలని కళా వెంకట్రావు చూస్తున్నారని స్థానిక ఎమ్మెల్యే గొర్లె కిరణ్ తీవ్ర స్థాయిలో ఆరోపించారు.
నిన్న నీ పార్టీలో నీ మీటింగ్లో స్వతహాగా కల్లారా చూసిన అందరమీ చూసాం. ఒక వీడియోలు కూడా బయటకు వచ్చాయి. ఒక మీ తాలూకా నాయకుడు మీ ఎమ్మెల్యే కళా వెంకట్రావు అతను చేస్తున్న పని ఏమిటో నువ్వు చూస్తున్నావు. నువ్వు కల్లారా చూస్తే తెలుస్తుంది. ప్రజలందరినీ కూడా అక్కడ వాళ్ళని ఇచ్చేసి వాళ్ళు మానిటరింగ్ చేసి మీరు వెళ్ళండి, కలిసి టప్పలని తన్నియండి, వాడిని బయటికి తోసియండి అని అక్కడ నువ్వేం చేస్తున్నావో నీకు వీడియోలు సాక్ష్యాలు కూడా ఉన్నాయి. ఆ వీడియోలు మీ దగ్గర కూడా ఉన్నాయి. ఈ వీడియోల ద్వారాగా నువ్వు ఈ పార్టీ తాలూకా పరిస్థితి ఏంటి, నీ తాలూకా పరిస్థితి, నీ నాయకుల తాలూకా పరిస్థితి ముందు గమనించి మాట్లాడాలని నేను తెలియపరుస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈరోజు నువ్వు అక్కడికి వచ్చి నీ కార్యకర్తని కానీ ఒక నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తనే నువ్వు దాచుకోలేక, సర్దిద్దలేక, సర్దిద్దుకోలేక నడుస్తూ ఉన్నావు. ఈరోజు అందరిమీ చూస్తూ ఉన్నాం. ఈరోజు నిన్న జరిగిన సంభాషణ అయితే తెలుగుదేశం కార్యకర్తలు జుట్లు పట్టుకొని, తోసుకొని, తోపులాటలు ఆడుకొని, కొట్టుకొని వీధుల్లో తిరగడం జరిగింది. అలాంటిది మా పార్టీ గురించి మాట్లాడే అర్హత నీకు కానీ, మీ నాయకులకు కానీ, మీ కార్యకర్తలకు కానీ లేదని హెచ్చరిస్తూ ఉన్నాను.